హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం అల్లం పచ్చడిని ఎలా చేయాలో చూద్దామండి. మొదటిగా దీనికోసం కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకుందాం. ఇలా ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో కారానికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చీలు వేసుకుందామండి. ఇది కొంచెం అంటే మరీ ఎక్కువ కాకుండా కాస్త వేగగానే ఇందులో అల్లం వేసుకుందాం. అల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇక్కడ అల్లం చట్నీ చేస్తున్నాం కదా, అల్లంని కాస్త ఎక్కువ వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకుందాం. ఇది ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులో మీడియం సైజు ఉన్న రెండు టమాటాలను వేసుకుందాం. పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. నేను టమాటా వేసాను కాబట్టి చింతపండుని వేయటం లేదు. ఒకవేళ టమాటా నచ్చని వాళ్ళు చింతపండు కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి కొంచెం మగ్గనిద్దాం. చూడండి, కాస్త మగ్గింది కదా. ఇప్పుడు దీన్ని కలబెట్టుకొని టమాటా పచ్చిమిర్చి అవన్నీ కూడా బాగా వేగేటట్టు ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఆపేసి మిక్సీ పట్టుకుందాం. అంతేనండి, మన అల్లం చట్నీ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు పోపు వేసుకుందాం. ఈ అల్లం చట్నీని పెసరట్టులో కానీ లేదా వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.